హలో అండి, హాయ్ అందరికీ. ఇప్పుడు మనం స్టార్ నెక్కి ఎలా పైపింగ్ వేయాలో చూద్దాము. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. పైపింగ్ క్లాత్ తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి కుట్టుకోండి. ఇప్పుడు చూడండి ఎలా కుడదామో. నక్కు దగ్గరకు వచ్చిన తర్వాత ఆ నక్కు దగ్గర కొంచెం హ్యాండిల్ పైకి లేపి సూదిని అలా ఉంచండి. హ్యాండిల్ పైకి లేపి మళ్ళీ హ్యాండిల్ కిందకని కుట్టు రానివ్వండి. మళ్ళీ సేమ్ ఇక్కడ కూడా అంతేనండి. హ్యాండిల్ సూది కిందకు ఉండండి, హ్యాండిల్ పైకి లేపండి. మళ్ళీ మన క్లాత్ తిప్పుకున్న తర్వాత హ్యాండిల్ని కిందకని కుట్టేసుకోండి. ఇలా కుట్టుకోవటం వల్ల ఏంటంటే అండి, నక్కు దగ్గర మనకి చక్కగా వస్తుందన్నమాట ఆ షేప్ అనేది. ఆ నక్కు దగ్గర ఇలా చెప్పినట్టు కుట్టుకోండి, మంచిగా వస్తుంది. ఓకేనండి. ఇప్పుడు మనం ఆ నక్కుల దగ్గర కొంచెం ఇట్లా టక్స్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి తిప్పేసుకున్నప్పుడు చక్కగా వస్తుంది అనమాట ఆ నక్కు. మనకి స్టార్ నెక్ వచ్చేసరికి నక్కులే చాలా నీట్గా ఉండాలండి. ఇప్పుడు మనం థ్రెడ్ తీసుకొని కుట్టు పక్కనే థ్రెడ్ పెట్టేసి కుట్టేసుకోండి. థ్రెడ్ని కొంచెం గట్టిగా లాగండి. లాగటం వల్ల ఏంటంటే పైపింగ్ టైట్గా వస్తుంది అనమాట. పైపింగ్ క్లాత్ అయితే లాగొద్దండి, ఓన్లీ థ్రెడ్డే లాగండి. ఇప్పుడు ఆ నక్కు దగ్గరకు వచ్చిన తర్వాత చూడండి, సేమ్ అలానే మనం మళ్ళీ హ్యాండిల్ పైకి లేపుకొని సూదిని అలానే ఉంచేసి మళ్ళీ క్లాత్ని ఇట్లా తిప్పేసుకోండి. తిప్పుకొని కుట్టు కుట్టు రానివ్వండి. మీరు ఇలా చేశారంటే కరెక్ట్గా వస్తుందండి. కుట్టు కూడా ఫాస్ట్గా రానియొద్దు, నక్కు దగ్గర కొంచెం స్లోగా రానివ్వండి. ఇక్కడ కూడా అలానే చేయండి. హ్యాండిల్ పైకి లేపి సూదిని అలానే ఉంచేసి మళ్ళీ క్లాత్ తిప్పుకొని హ్యాండిల్ కిందకని కుట్టేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు కూడా మీకు వస్తాయి కదా. ఇప్పుడు అయిపోయింది కదా, దీన్ని థ్రెడ్ని కట్ చేసుకోండి. ఇంకా చూసారా అలా నీట్గా వచ్చిందో. నేను చెప్పినట్టు ఈ ట్రిక్ ఫాలో అయ్యారనుకోండి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనకి లోపల వచ్చేసి ఇట్లా క్లాత్ ఉంటుంది కదా, దాన్ని ఏమన్నా మనకి బయటికి కనిపిస్తుంది అని అనుకున్నప్పుడు దాన్ని ఇలా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకొని కుట్టేసుకుంటే మనకి పీసులు బయటికి కనపడవు, మనకి నీట్గా ఉంటుంది అన్నమాట. ఇలా మొత్తం కూడా కట్ చేసేసుకోండి. మీకు అర్థమవటం కోసం నేను ఇదంతా చూపిస్తున్నానండి. సేమ్ ఇలాంటి బ్లౌజే వచ్చిందండి ఇంతకుముందు, కాకపోతే అది రౌండ్ నెక్ అనమాట పైపింగ్, ఇది వచ్చేసి స్టార్ నెక్ అనమాట. ఇప్పుడు మళ్ళీ దీనిపైన ఒక కుట్ర రానిద్దామండి. స్టార్ నెక్ అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా ట్రై చేయండి, మీరే అంటారు చాలా బాగా వచ్చిందని. ఈ విధంగా కుడితే మన కస్టమర్స్ కూడా చక్కగా హ్యాపీ ఫీల్ అవుతారనమాట. మనం ఎప్పుడు కూడా స్టిచ్చింగ్ నీట్గా ఉంటే కస్టమర్ చూడంలోనే వాళ్ళకి తెలిసిపోతుంది అనమాట. ఓకేనండి, చూడండి ఎలా వచ్చిందో స్టార్ నెక్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, స్టార్ నెక్కి పైపింగ్ అనమాట. ఓకే అండి, thank you అండి.